రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా చంద్రబాబు కుమారుడు నారా లోకేష్ కి మంత్రివర్గంలో స్థానం లభించింది నారా లోకేష్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు నారా లోకేష్ ప్రమాణ స్వీకారం సందర్భంగా తెలుగుదేశం పార్టీ శ్రేణిలో పెద్ద ఎత్తున సందడి చేసి ఆనందం వ్యక్తం చేశారు నారా లోకేష్ ప్రమాణం సందర్భంగా సభ ప్రధాని నరేంద్ర మోడీ సైతం నారా లోకేష్ కు పార్టీ ఆదరణ చూసి ఆశ్చర్యపోయారు నారా లోకేష్ అని నేను శాసనము ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం విజేత చూపుతానని భారతదేశ సార్వభౌమ అధికారాన్ని సమగ్రతను కాపాడుతానని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో అంతర్గత శుద్ధితో నిర్వహిస్తానని భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని శాసనాలు అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను నేను నారా లోకేష్ అని నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియజేయనని లేదా వెల్లడించనని సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను गौरवनीय किंजरअपू अच्छा नायडू गारो